Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ పదహారు మధ్యాహ్నం సమయానికైతే చూస్తున్నాం. బదిలీకి అప్లై చేసిన ఉద్యోగుల జీతాల సమాచారం, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ పదహారు మధ్యాహ్న సమయానికైతే చూస్తున్నాం. ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం, Regular payroll will be enable between the dates seventeenth to twenty seven in this month. September నెల జీతాలకు సంబంధించి రెగ్యులర్ పే బిల్ అనేది నిధి పోర్టల్లో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ లోపు అందుబాటులో ఉంటుంది. అనగా రేపటి నుంచి అయితే రెగ్యులర్ శాలరీ బిల్ చేసుకోవడానికి సైట్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇక ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకున్న ఉద్యోగుల జీతాల సమాచారం అనేది ఒకసారి చూద్దాం. ఎవరైతే ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకున్నారో వారు ఈ నెల ప్రజెంట్ వర్కింగ్ స్టేషన్లోనే ఉంటూ ఫుల్ శాలరీకి క్లెయిమ్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. లేనిచో ప్రజెంట్ వర్కింగ్ స్టేషన్లో ఉన్న వరకు శాలరీ క్లెయిమ్ చేయాలి. మిగిలినది సప్లిమెంటరీ బిల్ కింద మనం ఏ స్టేషన్కి అయితే వెళ్తామో అక్కడ క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించగలరు. అదేవిధంగా ఇక్కడ మరొక న్యూస్ చూస్తున్నాం. సిఎఫ్ఎంఎస్ మెయింటెనెన్స్ కోసం ఆపివే ఆపివేయబడిన సిఎఫ్ఎంఎస్ వెబ్సైటు ఇప్పుడు యథావిధిగా పనిచేస్తున్నది. బిల్లులు సబ్మిట్ చేయదలుచుకున్న వారు వెంటనే సబ్మిట్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక సమాచారాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా ఏపీ జిల్లా అప్డేట్ చూసినట్లయితే నిధి సైట్ నందు ఏపీ జిల్లా నెలవారీ ప్రీమియం వివరాలు జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్డేట్ చేయబడినవి. ఇంతకుముందు ప్రీమియం పెంచి బాండ్స్ లేకుండా ఉన్న వారందరికీ పెంచిన మొత్తానికి బాండ్స్ వస్తున్నాయి, చెక్ చేసుకోగలరు. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ఈ నెల ఇరవై తర్వాత అయితే బిల్ చేసుకోవడానికి ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. Okay friends, thank you.